కేసీఆర్ పక్కా డెకాయిట్, ప్రతి స్కీములోనూ వేల కోట్ల స్కామ్లు, దేవాదుల రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి, తెలంగాణ ముఖ చిత్రం మార్చబోతున్నాం, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో నిజానికి గత ప్రభుత్వం టీఆర్ఎస్ లో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినారు కేసీఆర్, ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఖర్చు చేసినారు. ఏ స్కీములు చూసినా కానీ దాంట్లో స్కాములు, ఏ స్కీములు ప్రవేశపెట్టినా దాంట్లో స్కాములు జరిగింది, కోట్ల రూపాయలు దుర్వినియోగమైంది. కేసీఆర్ పదేళ్ల పాటు డెకాయిట్లా వ్యవహరించారని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఇరిగేషన్ శాఖను అడ్డుపెట్టుకుని దోపిడీకి కేసీఆర్ పాల్పడ్డారని, ప్రతి ప్రాజెక్టులో వేల కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపించారు. ఖచ్చితంగా ఇది వాస్తవం కదా, వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఏ ప్రాజెక్టు తీసుకున్నా, కాళేశ్వరం తీసుకున్నా, కన్స్ట్రక్షన్లు తీసుకున్నా దాన్ని ప్లాన్లు మార్చుడు, టెండర్లు మార్చుడు, మళ్ళీ రీటెండర్లకు ఇచ్చుడు, ఇష్టానుసారంగా వేల కోట్ల రూపాయలు దుర్వినియోగమైనవి. ఈనాడు మనం రైతు బంధువు తీసుకుంటే ఏదైతే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చినా నిరుపేద రైతు ఎట్లయితాడు? వందల ఎకరాలు ఉన్న ఆయన నిరుపేద రైతు ఎట్లయితే? నిరుపేదలకు కదా రైతు బంధు అంటే నిరుపేద రైతులకు ఇచ్చేదే రైతు బంధు. గొప్పలోకి ఇస్తే రైతు బంధు ఎందుకు అవుతుంది? అది ఉన్నటువంటి కొండలకి, రాళ్ళకి, గుట్టల రాళ్ళకి, శిల్కలకి కూడా రైతు బంధు ఇస్తే అది దుర్వినియోగమైనది. కోట్లాను కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం. పది సంవత్సరాలల్లా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి స్కామ్లు ఇంకా ఏ రాష్ట్రంలో జరగలేదు. కేసీఆర్ చేసినంత కోట్ల రూపాయల స్కామ్లు ఏ ముఖ్యమంత్రి చేయకుండొచ్చు భారతదేశంలో. ఆయననే ఫస్ట్ ప్లేస్లో వస్తాడు కేసీఆర్.